ఈ మంత్రి గారు అందరిలాంటి మంత్రి గారు కాదు. మీరు పార్టీ కోసం ఎలక్షన్ టైంలో ఫండ్ ఇచ్చారు కదా అని ఇల్లీగల్గా కాంట్రాక్ట్స్ కావాలంటే get out from my office అంటుంది. ఏదో ఒక తాయిలం చేతిలో పెట్టేసి మనం మనం కోఆపరేషన్ చేసుకోవాలంటూ ప్రాజెక్ట్ డీలింగ్ కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే మీరిక కోర్టులతో డీలింగ్ చేసుకోవాల్సిందే. డబ్బుకి లొంగదు, అత్యాశకి అస్సలే పోదు. అసలు ఎమోషన్స్ అనేవే ఉండవు ఆ మంత్రి గారికి. భావోద్వేగాలకు లోను కానీ అవినీతికి పాల్పడని ఆ మంత్రి గారి గురించే ఇప్పుడు ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే ఆమె మనిషి కాదు, అలా అని రోబో కూడా కాదు. ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే మంత్రి ఈవిడ. ఈమె పేరే డిఎల్లా. ఎవరి డిఎల్లా? ఏఐ మంత్రి అవడం ఏంటి? ఈ క్రేజీ టాపిక్ గురించి ఈ వారం Technologiaలో డిస్కస్ చేద్దాం. అవినీతి నిర్మూలన ఇది ప్రభుత్వాలు దశాబ్దాలుగా చెబుతూ వస్తున్న మాట. నిజంగా ఇది సాధ్యమవుతోందా? కొంతమంది రాజకీయ పుట్టుకతోనే అవినీతి పరులైతే మరికొంతమంది ఆమ్యామ్యాల కోసమే పాలిటిక్స్లోకి వస్తారు. ఇంకొంతమంది ఎన్నికల ముందు వరకు మంచిగా ఉండొచ్చు, కానీ ఒక్కసారి అధికారం చేతిలోకి రాగానే చాలు, చాలా పనులు వాళ్ళ చేతుల్లో లేకుండానే జరిగిపోతాయి. భావోద్వేగాలతో ఆడుకునో, డబ్బు ఆశ చూపించో అలాంటి నేతలను కూడా అవినీతి పరులుగా మార్చేసే వ్యవస్థలో మనం బతుకుతున్నాం. ఇలాంటి టైంలో ఆల్బేనియా ఓ కొత్త ఆలోచన చేసింది. అసలు మనిషికి ఇన్ఫ్లుయెన్స్ కాని టెక్నాలజీని మంత్రిగా చేసే అధికారాలు కట్టబెట్టింది. అలా మంత్రిగా బాధ్యతలు అందుకున్న ఏఐ అసిస్టెంటే ఈ డిఎల్లా. ఆల్బేనియాకు డిఎల్లాను మినిస్టర్ ఫర్ పబ్లిక్ ప్రొక్యూర్మెంట్గా నియమిస్తున్నట్లు ఆల్బేనియా ప్రధాని ఏడి రెహ్మా ప్రకటించి సంచలనమే రేకెత్తించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను మంత్రిగా నియమించడానికి ఏ రాజ్యాంగమూ ఒప్పుకోదు కాబట్టి ప్రెసిడెంట్ డిగ్రీ ద్వారా ప్రత్యేకమైన అధికారాలతో రెహ్మా డిఎల్లాను క్యాబినెట్ సెక్రటరీగా నియమించి మంత్రి బాధ్యతలను అప్పగించారు. దేశంలో ఎవరికి కాంట్రాక్ట్స్ కావాలన్నా, ఎలాంటి అనుమతులు ఇవ్వాలన్నా ఇకపై డిఎల్లానే చూసుకుంటుంది అని ప్రకటించారు. వాళ్ళ ఫైల్స్ను ప్రాసెస్ చేసి అందులో నిజాయితీ పరులైన వారిని, పనిని సమర్థంగా నిర్వహించే వాళ్ళను మాత్రమే డిఎల్లా సెలెక్ట్ చేసి అనుమతులు ఇచ్చేలా ఒక ప్రీ ప్రోగ్రామింగ్ ఏఐను డిజైన్ చేయించారు. Albania National Agency for Information Society అక్షి ఇంకా మైక్రోసాఫ్ట్ కలిసి ఈ డిఎల్ఆ ఏఐను రూపొందించాయి. ఆల్బేనియా సంస్కృతిని ప్రతిబింబించేలా ఆమె రూపం కూడా ఉంటుంది. ఈ ఏడాది జనవరిలోనే డిఎల్లా తన సేవలను ప్రారంభించారు. ఆల్బేనియాకు చెందిన ఈ గవర్నెన్స్ ప్లాట్ఫామ్లో ఓ వర్చువల్ అసిస్టెంట్గా డిఎల్లా తన కెరీర్ని ప్రారంభించి ఈ తొమ్మిది నెలల కాలంలో ఏకంగా వెయ్యికి పైగా సర్వీసెస్ని అందించి ఏకంగా ముప్పై ఆరు వేల ఫైళ్లను ఈ ఏఐ క్లియర్ చేసింది.
ఈ సేవలు, ఫైళ్ల క్లియరెన్స్ను స్టడీ చేసి అక్షీ విభాగం డిఎల్లా పనితీరును వందకు వంద శాతం మార్కులు ఇచ్చింది. ఆ దేశ ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా డిఎల్లాకు మంత్రి బాధ్యతలను కూడా అప్పగించింది. దీనికి రీజన్ ఆల్బేనియాలో అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోతోంది. పది మందిలో ఎనిమిది మంది ఆల్బేనియన్స్ అవినీతి తమకు సమస్యగా మారిందని ఫిర్యాదు చేస్తున్నారు. గడిచిన ఏడాది కాలంలో అక్కడ నలభై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క అవినీతి ఆరోపణలు ఫిర్యాదులు అందితే వాటిలో నూట ఇరవై ఐదు ఫిర్యాదులపైన మాత్రమే కేసులు రిజిస్టర్ చేశారు. అంటే యాక్షన్ రేట్ అక్కడ జీరో పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే. అందుకే ప్రధాని రెహ్మా డబ్బుకు లొంగని, అవినీతికి పాల్పడిని ఏఐడిఎల్ఆను పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ విభాగానికి మంత్రిని చేశారు. ఇప్పటి వరకు ఏ దేశం కూడా ఏఐకి క్యాబినెట్ మంత్రి స్థాయి పదవిని కట్టబెట్టలేదు. ఇది ఏఐ విస్తరిస్తున్న తీరులో ఓ రెవల్యూషనరీ స్టెప్ అని అయితే చెప్పాలి. అయితే ఇందులో నెగటివ్స్ కూడా ఉన్నాయి. పార్లమెంట్లో ఏఐ నియామకాన్ని ఆమోదించలేదు. కేవలం ప్రెసిడెంట్ తనకున్న అపరిమిత అధికారాలతో మాత్రమే ఈ నియామకాన్ని చేపట్టారు. ఏఐ అవినీతికి పాల్పడదు సరే, ఎలాంటి మ్యానిపులేషన్స్కి ఈ ఏఐ గురి కాకుండా ఏ జాగ్రత్తలు తీసుకున్నారనే విషయాల్ని కూడా ఆల్బేనియా ప్రభుత్వం ఎక్కడ బయట పెట్టలేదు. ఎవరైనా ఈ ఏఐను తమ గ్రిప్లోకి తీసుకుని మిస్యూజ్ చేస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? అసలు ఈ ఏఐ స్వతంత్రంగా వ్యవహరిస్తుందా లేదా ఎవరైనా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను రన్ చేస్తున్నారా? ఒకవేళ వేరే వాళ్ళు రన్ చేసే లెక్కైతే కరప్షన్కి ఆస్కారం లేదని ఎలా చెప్పగలం అనే ప్రశ్నలను ఆల్బేనియాలోని ప్రతిపక్ష పార్టీలు, టెక్నాలజీ క్రిటిక్స్ రైజ్ చేస్తున్నారు. చూడాలి ఆల్బేనియా తీసుకున్న ఈ బోల్డ్ స్టెప్స్ ఎలాంటి రిజల్ట్స్ని ఇవ్వనున్నాయో. ఏఐ కేవలం మనుషులను అసిస్ట్ చేసే టెక్నాలజీగానే ఉంటుందా లేదా మనుషుల్ని రూల్ చేసే స్టేజ్కి చేరుకుంటుందా? ఈ ఏఐడిఎల్ అయితే ఒక క్లారిటీ ఇవ్వనుంది.